రాష్ట్రంలోని రైతాంగాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని అమలు చేసిందని రాయదుర్గం MLA Kalava Srinivasulu పేర్కొన్నారు. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గం గుడిసెనపల్లి గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA Kalava Srinivasulu హాజరయ్యారు. ముందుగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు, డిప్యూటీ సీఎం pawankalyan చిత్రపటాలకు వరి ధాన్యాలతో MLA Kalava Srinivasulu అభిషేకాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా MLA Kalava Srinivasulu మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో భాగంగా ఈ రోజు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని అమలు చేసినట్లు పేర్కొన్నారు. రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ రోజు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద నిధులు విడుదలైనట్లు MLA Kalava Srinivasulu పేర్కొన్నారు.
ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ లెఫ్ట్ సైడ్ చైర్స్ అరేంజ్ చేశాము. అన్నగారు దానరాశిని మూడు చిత్రపటాలకు అభిషేకం రోజు రావాల్సిన మొత్తం తరఫున ఈ.
అని వింటా ఉన్నాం. ఎంపీలు ఆమె దీంట్లో కేంద్రంది ఎనిమిది వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఒక్క కోట్లయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి chandrababu నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల మూడు వందల నలభై రెండు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలు జమ చేసి మొత్తం మూడు వేల నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయల డబ్బులు రైతుల ఖాతాల్లో, ఎంతమంది రైతుల ఖాతాల్లో అంటే దాదాపు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతుల ఖాతాల్లో జమ చేసిన రోజు ఈరోజు చరిత్రలో ఒక మంచి రోజని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఐదో తేదీన టీచర్లకు ఇతర ఉద్యోగస్తులకు జీతాలు వచ్చేటివి కావు. అట్లాంటి ఒక క్లిష్టమైన పరిస్థితి, విపరీతంగా పిఎఫ్ డబ్బులు లేకపోతే ఇన్సూరెన్స్ డబ్బులు, ఉద్యోగస్తుల డబ్బులే వేల కోట్ల రూపాయలు దారి మళ్లించిన పరిస్థితి. కేంద్రము ఒక నూరు రూపాయల పథకానికి మొదటి విడత ఇరవై ఐదు రూపాయలు ఇస్తే ఇరవై ఐదు దాన్ని ఖర్చు పెట్టుకోకుండా వేరే దానికి మళ్లించిన దుస్థితి. అంటే దాదాపు తొంభై ఏడు తొంభై ఎనిమిది పథకాలు కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పథకాలు పూర్తిగా ఆగిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, పది లక్షల కోట్ల రూపాయల అప్పున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీతాలు కూడా సక్రమంగా ఇవ్వలేని దయనీయమైన పరిస్థితుల్లో ఒక రకంగా చెప్పాలంటే.